కోవూరు నియోజకవర్గ స్థాయి అక్షరాస్యత కార్యక్రమంలో భాగంగా కమ్యూనిటీ మొబిలైజర్లతో కోవూరులోని ఐసీడీఎస్ కార్యాలయం నందు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కలెక్టర్ ఆనంద్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సబ్సిడీ కింద రోటవేటర్లు, స్పేర్లు కలెక్టర్ ఆనంద్, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతుల మీదుగా రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, కలెక్టర్ ఆనంద్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Z P C E O Vidyarama, DWAMA P D Gangabhavani, D E O tahsildar, M P D O మండల స్థాయి అధికారులు, అక్షరాస్యత వాలంటీర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాంత్ మా కొంచెం జరుగు తల్లి, కొంచెం జరగాల.
ఇంత క్వాంటిటీ వాడడానికి ఒక్కరి దగ్గర ఉంటుంది కదా, మిగిలిన టైం వేరే వాళ్ళకి
తిప్పుకుంటారు సార్. మనం జియో ట్యాగింగ్ చేస్తుంటాము, వాళ్ళు ఎక్కడెక్కడ
అంటే వీళ్ళు వేరే లోకల్గానే వేరే వాళ్ళకి
ఇస్తారు, రెంట్ ఇస్తారు, రెంటల్ రెంటల్ బేసిస్లో ఇస్తారు.
మీరు ఐదు ఆరు సంవత్సరం ఎఫర్ట్ పెడితేనే ఫస్ట్ తెలుగు ఆల్ఫాబెట్స్ మీకు తెలిసి ఉంటుంది. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరం ఎఫర్ట్ పెడితేనే తెలిసి ఉంటుంది. సో మనం ఒక ఎనిమిదో తొమ్మిదో క్లాస్కి వచ్చినప్పుడు మనకు తెలుగు, ఇంగ్లీషు, కొద్దిగా మ్యాథ్స్, అంటే సుమారుగా ఎనిమిది నుంచి పది సంవత్సరం మనం స్కూల్లో కష్టపెట్టి రోజు ఎంతో కొంత చదివిన తర్వాతనే మనకు ఈ యొక్క కాన్సెప్ట్ అర్థం అవుతుంది. అంతేగాని ఇప్పుడు మనం దీన్ని ఒక మూడు నెలలు ఇంటెన్సివ్గా ఒక గంట గంటన్నర ప్రతిరోజు ఎఫర్ట్ పెట్టి నేర్చుకోవాలని చెప్పి ఒక కంటెంట్ ప్రిపేర్ చేయడం జరిగింది. దీంట్లో మూడు నెలల్లో తొమ్ నైంటీ డేస్, ఈ నైంటీ డేస్లో కొన్ని రోజు వాళ్ళు అబ్సెంట్ అయినా ఒక ఒక నెల వాళ్ళు రాకపోయినా వాళ్ళు అది పికప్ చేయలేరు, వాళ్ళు అది అర్థం చేసుకోలేరు, మళ్ళీ రాయలేరు, మళ్ళీ చదువుకోలేరు. సో అది కాబట్టి దీనిలో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళ ఇంటింటి నుంచి ఖచ్చితంగా వాళ్ళు ప్రతిరోజు ఎక్కడైతే అంటే ఇల్లు పక్కనే ఉంటుంది, ఇల్లు పక్కనే ఆ ఒక ప్రోగ్రామ్కి ప్రతిరోజు రావాలి, ప్రతిరోజు అటెండ్ అవ్వాలి. ఇది మన ప్రభుత్వ సిబ్బందులు మాత్రం అనుకుంటే అవ్వదు. ఎందుకంటే మన టాప్ డౌన్ అప్రోచ్లో ఎప్పుడు కూడా ఇది అవుతుందా లేదా అని చెక్ చేస్తాం, కానీ దీనిలో క్వాలిటీ
మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటగా మన కాన్స్టిట్యున్సీ దీనికి ఎన్నుకోబడడం అనేది మన కోవూరు ప్రజలు చేసుకున్న అదృష్టం అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎప్పుడూ మన ముఖ్యమంత్రి చెప్తుంటారు, మనము సంపద సృష్టిస్తాం, దాని తర్వాత మిగతా అన్నీ చేస్తామని. ఇలాంటి సంపద సృష్టించడానికి ఈ చదువు అనేది చాలా ముఖ్యం. ఎవరో చెప్తే ఏదో మనం అది ఇస్తున్నారు ఇది ఇస్తున్నారు అని చెప్పి మనం తీసుకోవడం కాకుండా ప్రభుత్వ పథకాలు మనకి ఎలా వస్తున్నాయి, ఎట్లా తీసుకుంటున్నాం, ఎందుకు ఉప- ఉపయోగపడతాయి అనే దానికి విద్య అనేది చాలా అవసరం. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. కోవూరు నియోజకవర్గం ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి మూడు నెలల్లోగా ఈ కార్యక్రమం పూర్తి చేసి రాబోయే రోజుల్లో ఆ సర్టిఫికేట్స్ తీసుకోవాలని ఇలాగే నేను అధికారులను కూడా అందరినీ కోరుతున్నాను. ప్రతి నెల కూడా మొబిలైజర్స్ తోటి అందరితోటి ఒక్కొక్క మీటింగ్ పెట్టుకోవాలని చెప్పి దానికి నేను కూడా అటెండ్ అవుతాను. ప్రతి గ్రామానికి నేను వచ్చినప్పుడు ఎవరైతే మొబిలైజర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ వాలంటీర్స్ ముందుకొచ్చి విద్య అనేది మీరు ఆల్రెడీ నేర్చేసుకున్నారు, అది ఇంకొకరికి పంచినందువల్ల మీకేం తరిగిపోయేది ఉండదు, వాళ్ళని కూడా చైతన్యవంతుల్ని చేయడానికే పనికొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు నేర్చుకున్నది పది మందికి నేర్పడం అనేది చాలా అవసరము. మనం ఎట్లా మనం బాగుంటే పది మంది బాగుంటారని అనుకుంటాము, అదే విధంగా విద్య కూడా ఏదన్నా మనం సాయం చేసేదన్నా మనది ఏదైనా ఖర్చు అవుతుంది. విద్య అనేది మీ లోపల ఉండేది ఇంకో పది మందికి ఇస్తున్నారు, దానివల్ల మీకు మంచి జరుగుతుంది, మీ పిల్లలకి మంచి జరుగుతుంది. మనం పది మందికి ఈ మాదిరి సాయం చేసిన దానివల్ల తద్వారా వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాల్లో అభివృద్ధి చెందగలరు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి కోవూరు కాన్స్టిట్యున్సీలో అధికారులు అయితేనేమి, అదేవిధంగా నాయకులైతేనేమి, అందరూ కూడా దీనికి తప్పకుండా ఒక్క తాటి మీద నడిచి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను అందరికీ కోరు.